నమస్తే, నేను మీ సౌజన్య. ఈరోజు పైనాపిల్ హల్వా చేస్తున్నాను అనమాట. పైనాపిల్ బర్ఫీ, పైనాపిల్ హల్వా ఏదో ఒకటి. కాయ ఎక్కువ తెచ్చడం అంకులు, మేమిద్దరమే కదా ఉండేది. నాకు ఇదంతా డైరెక్ట్గా తినబుద్ధి కాదు, అందుకని దీనికి హల్వా చేస్తున్నా. కావాల్సిన పాలు, మిల్క్ పౌడర్ కొద్దిగా. ఇది సపరేట్గా కోవా చేయాలి, ఇది సపరేట్గా చేయాలి, లాస్ట్లో రెండు మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్ పాలు కట్ చేసి పొయ్యి మీద పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా కోవా బయట దొరికిద్ది, అది తెచ్చేసేసుకొని పైనాపిల్ని బాగా పేస్ట్ చేసి కొద్దిగా రెండు యాలక్కాయలు వేసేసి చేస్తే ఈజీగా అయిపోతుంది. దానికి స్ట్రాబెర్రీ జెల్లీ తీసుకొచ్చే ప్యాకెట్ ఇన్స్టెంట్ది, మనం జెల్లీని కొద్దిగా వాటర్ తక్కువ వేసి గట్టి పీసులుగా చేసి ఈ పైనాపిల్ స్వీట్లో వేస్తే కూడా చాలా బాగుంటుంది తినటానికి. కాకపోతే అంత ఇప్పుడు ఎందుకులే అని నేను అది చేయటం లేదు. కోవా కూడా బయట దొరికిద్ది, అది తీసుకొచ్చి వేసుకోవచ్చు, కానీ కొద్దిగా చాలు నాకు, దానికోసం ఫుల్ ప్యాకెట్ కొన్నాను. అందుకని నేనే డైరెక్ట్గా కోవా చేసేస్తున్నాను అనమాట. కోవా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇది ప్రెస్టేజ్ వాళ్ళది, చాలా బాగుంటుంది. దీంట్లో డైరెక్ట్ చేసేస్తున్నాను అనమాట నేను. దీన్ని కొద్దిగా బాగుంటుంది, లేదంటే మిక్సీలో వేయాలి, లేదంటే కొద్దిగా కచ్చా పచ్చగా దంచేస్తే సరిపోయిద్ది. ఇది మళ్ళీ ఉడికేసరికి బాగానే ఉంటుంది. యాక్చువల్గా దీంట్లో షుగర్ వేసి చేస్తారు, నేను బెల్లం వేసి చేద్దామా ట్రై అనుకుంటున్నా, కానీ ఎందుకులేబ్బా, బెల్లం వేస్తే మళ్ళీ ఎలా ఉండిద్దో ఏమో టేస్ట్, అందుకని చెప్పేసి నేను స్వీట్ వేస్తున్నాను అనమాట. దీన్ని కొద్దిగా మిక్సీలో వేసుకోవాలి కచ్చాపచ్చాగా. పొయ్యిలకి ఇచ్చేసాను, ఇంకా పైనాపిల్ పెట్టేశాను. దీంట్లోనే డైరెక్ట్గా యాలక్కాయలు కూడా వేసేసాను రెండు. ఇది మనం మళ్ళా బ్లెండ్ చేసినా సరిపోయిద్ది. నా దగ్గర బ్లెండర్ ఉందనమాట. కొద్దిగా అయిపోయాక బ్లెండ్ చేసి బ్లెండర్ చేస్తాను, బ్లెండ్ చేస్తాను, బాగుంటుంది. దీంట్లోనే డైరెక్ట్ షుగర్ వేసేస్తాను అనమాట. ఎక్కువ షుగర్ వద్దు, కొద్దిగా చాలు. ఎందుకులే ఇంత జాలిక. ఓకే, అదనమాట. పెద్ద మంట మీదే చేసేసుకోవచ్చు. గబగబా తినాలి అంటే పెద్ద మంట మీద చేసేసేయాలి. ఓకేనా? ఇలాగా చక్కెర మీదకి ఇదంతా దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలన్నమాట. ఓకే, ఏందా ఇంత పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి అని అనుకోకండి. తగులుతా ఉంటే పంట కింద బాగుంటుంది, లేదంటే బ్లెండ్ చేయొచ్చు. అయినా నేను బ్లెండర్ పెడతాను ఇప్పుడు కాసేపు, హ్యాండ్ బ్లెండర్ ఉంది నా దగ్గర. మళ్ళీ మిక్సీ వేయటం, మిక్సీ వేస్తే ఏంటంటే మరీ పేస్ట్ అయిపోద్ది, అందుకని నాకు ఇష్టం ఉండదు. పైనాపిల్ని డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది. వేరే ఊర్లో తింటే నాకు అంత టేస్ట్ అనిపించదు. కానీ బెంగళూరులో చలికి సాల్ట్ వేసి పెప్పర్ వేసి ఇస్తాడు. అబ్బాబ్బాబ్బా తింటంటే ఎన్ని తింటన్నా వెళ్ళిపోతాయి, భలే ఉంటుంది. ఇది యాక్చువల్గా రంజాన్కి మా ఫ్రెండ్ ఒకళ్ళు నాకు స్వీట్ పంపించారనమాట. అస్సలు నాకు స్వీట్లు అంటే మహా పిచ్చి. ఇంకా స్వీట్ తిన్నా కాడి నుంచి ఎలా చేశారు ఎలా చేశారంటే ఇలా అని చెప్పారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే కాపీ క్యాట్ అందుకని చెప్పేసి, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇంకంతే, ఇదంతా లాగ్ అవుతుంది, బాగా దగ్గర పడ్డాక చూపిస్తాం. పైనాపిల్ నుంచి నీళ్లు చూసారా ఎట్లా వస్తున్నాయో, వస్తాయి, అంత దగ్గర పడిపోయింది. ఇది ఉడుకుద్ది అనమాట పైనాపిల్ కొద్దిగా. పాలు చూసారా బాగా తెలుతూ ఉన్నాయి. కాసేపు అయ్యాక కొద్దిగా షుగర్ వేద్దాం, ఇప్పుడు కాదు, పెద్ద మంట మీద పెట్టాం కాబట్టి తొందరగానే అయిపోతాయి అన్నీ. మనం ఒక అరగంటలో స్వీట్ తినేయచ్చు అదనమాట. గ్యాస్ స్టవ్ స్పూన్ హోల్డర్ ఇది మా వదిన ఇచ్చిందనమాట. ఇది ఈ పాలు చూసారా తెళ్ళిపోతున్నాయి బాగా. యాక్చువల్గా తిక్కు పాలు అయితే మనం మిల్క్ పౌడర్ వేసుకోవాల్సిన పని కూడా లేదు. ఇవి కొద్దిగా పల్చటి పాలని నేను మిల్క్ పౌడర్ వేసిన, లేకపోతే మిల్క్ పౌడర్ వేసేదాన్ని కాదు. దానిలో కూడా ఒక గుప్పెడు షుగర్, ఎక్కువ వద్దు మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఆ స్మెల్ పైనాపిల్ది అద్భుతంగా వస్తుందన్నమాట. చేయగలుగుతుంది అదనమాట. గంటి కాలుతుంది, పాలు తెలుతున్నాయి. ఇది చూసారా దగ్గర పడిపోతుంది, కొద్దిగా దగ్గర పడిపోయిందంటే ఇంకా నీట్గా ఉంటుంది. అప్పటికి చూసారా పైనాపిల్ మంచి కలర్ వచ్చేస్తుంది. దీంట్లో కావాలంటే కొద్దిగా ఎల్లో కలర్ వేసుకోవచ్చు, కానీ కలర్స్ మళ్ళీ ఇవి అవి ఎందుకని డైరెక్ట్ తినేయటమే. ఆహా, ఇది బ్లెండ్ చేయటానికి తీసాను అనమాట. బ్లెండరు ఒకసారి బ్లెండ్ చేసేసామనుకోండి నీట్గా ఉంటుంది.
డైరెక్ట్గా బాండిల్లోనే. చాలా అనమాట. కచ్చపచ్చగా పేస్ట్ చూసారా ఎంత నీట్గా ఉందో. కొద్దిగా స్వీట్ తగ్గింది, వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ చల్లారాక ఇంకొద్దిగా స్వీట్ ఉంటుంది అనమాట. అందుకని స్వీట్ వద్దు. ఇది మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి కాస్త తిప్పేయాలన్నమాట. చూసారా పేస్ట్ ఎలా అయిందో? అన్నీ పద్ధతిగా ముందే పేస్ట్ చేసుకొని అన్నీ చేసుకొని చేసుకోవచ్చు. కానీ నాయన్నీ ఇన్స్టెంట్లు, అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఉంటుంది, చాలా బాగుంటాయి. ఆహా, స్మెల్ అయితే పోతుంది. పెద్ద మంట మీద పెట్టేశాను, పెద్ద మంట మీద పెట్టేశాను. ఇంకా అది కోవా కూడా దగ్గర పడిపోతుంది. పాలు పెద్ద మంట మీద పెట్టేశాను కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇది అయిపోయేలాగా అది కూడా అయిపోతుంది. ఈ బాండిల్లోకి ఇది డైరెక్ట్గా దానిలో అయినా వేయచ్చు, లేదా దాని నుంచి దీనిలో అయినా వేయచ్చు. కాకపోతే కోవా కనుక కొద్దిగా నీట్గా రాలేదంటే పాలు ఇరిగిపోతాయి అన్నమాట. ఇది కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వేయాలి. అది అసలు ఇంతవరకు ఎవరు ట్రై చేసి ఉంటారో లేదో నాకు తెలియదు. ఇది కొద్దిగా షుగర్ తగ్గిందనమాట, అందుకని వేసాను. ఎవరైనా ట్రై చేశారో లేదో నాకు తెలియదు, ఉంటే చెప్పండి. ఇదే దీనిలో స్వీట్ వేయకుండా బెల్లంతో చెయ్యొచ్చా, చేస్తే ఎలాగా ఉంటుంది టేస్టు అనేది ఈసారి ట్రై చేస్తా. ఇప్పటికైతే వచ్చిన పద్ధతే అన్నమాట. అయిపో వస్తుంది. పైనాపిల్ బాగా దగ్గర పడిపోయింది అనమాట. చూసా, దగ్గర పడిపోయింది, అందుకని ఆపేసాను. ఇక ఇక కోవా కోసం వెయిటింగ్. కోవా కూడా అయిపో వస్తుంది ఆల్మోస్ట్, ఇంకొక టెన్ మినిట్స్ పట్టిద్ది అనుకుంటా. చూసారా దగ్గరకు వచ్చేసింది. పెద్ద మంట మీద పెట్టేస్తే, బజార్లో కోవాలు చేసే వాళ్ళు కూడా అంతే, పెద్ద మంట పెట్టేస్తారు, పెద్ద గిన్నె పెట్టేస్తే ఇంత బాగా థిక్ అయిపోతే ఇంకా చాలు కొద్దిగా, ఇంకా ఇంకొక టెన్ మినిట్స్ పట్టుద్దేమో. సూపర్, అద్భుత. కోవా బాగా దగ్గర పడిపోయింది చూసారా. దీనిలో కొద్దిగా ఆల్రెడీ పైనాపిల్ కొద్దిగా వేసాను, మిగతాది ఇది ఆల్రెడీ ఇంకొద్దిగా చల్లారాక గట్టి పడిపోయింది. అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నీట్గా తిన్నా బాగుంటుంది. ఒక త్రీ ఫోర్ డేస్ చాలా టేస్ట్గా ఉంటుంది. అయినా మనం చేసింది ఎంత అమౌంట్. కొద్దిగా చల్లారాక ఇంకా గట్టి పడిద్ది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని డబ్బాలో పెట్టుకొని వేరుగా తినచ్చు. కోవా పైనాపిల్ బర్ఫీ రెడీ. బర్ఫీ అంటే ముక్కలు కాదు, ఇది స్పూన్తో తినేదే, ముక్కల్లాగా రావన్నమాట. అదే సంగతి. నన్ను నేను పొగుడుకోకూడదనమాట, చాలా బాగుంది అందుకని నేను తినేస్తాను. కదా, సూపర్ అబ్బా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారని. పైనాపిల్ కోవా బర్ఫీ లాస్ట్లో అంతా చేశాక మన దగ్గరే ఉంటుంది కాబట్టి తింటాం, కానీ వీడియో చూసే వాళ్ళకే అయ్యో అని నోరుద్ది, తినలేకపోయామే అని బాధేసిద్ది. కానీ ఇదంతా చేసుకొని తినేసరికి ఎప్పుడవుద్దబ్బా అనిపిస్తుంది. అందుకని వీడియోలో లాస్ట్లో తింటాం చూపించకూడదు అనేది నా అభిమతం. కానీ ఏం చేస్తాం, ఓసారైనా చూపించాలి కదా, అదనమాట. Thank you.